ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత పదకొండు అధ్యాయంలోని పదహారు శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. అర్జునుడు గత శ్లోకంలో ఇలా అన్నాడు. అర్జునుడు చెప్పెను, దేవా, మీ శరీరమందు సమస్త దేవతలను, అట్లే చరాచర ప్రాణికోట్ల సమూహములను, కమలాసునుడైన సృష్టికర్తయగు బ్రహ్మదేవుని, సమస్త ఋషులను, దివ్యములగు సర్పములను చూచున్నాను అన్నారు. ఇక ఈరోజు చెప్పుకునేటువంటి పదహారు శ్లోకంలో ఇలా అంటున్నారు. అనేక బాహూదరవక్త్ర నేత్రం పశ్యామి త్వాం సర్వతోనంతరూపం నాంతం న మధ్యం న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప. విశ్వేశ్వర, ప్రపంచమునకు అధిపతి అయిన వాడా, విశ్వరూప జగద్రూపుడా, అనేక బాహూదర వక్త్ర నేత్రం, అనేక హస్తములు, ఉదరములు, ముఖములు, నేత్రము గలవానిగాను, అనంతరూపం అంతము లేని రూపము గలవానిగాను, అనగా లేక అనేక రూపములు గలవానిగాను, త్వాం నిన్ను, సర్వతః అంతటను, పశ్యామి చూచుచున్నాను, పునః మరియు, తవ నీ యొక్క, ఆదిం మొదలును, న పశ్యామి చూడలేకున్నాను, మధ్యం మధ్యమును, న పశ్యామి చూడలేకున్నాను, అనంతం తుదను, నా పశ్యామి చూడజాలకున్నాను. ప్రపంచాధిపతి జగద్రూప, మిమ్ము సర్వత్రా అనేక హస్తములు, ఉదరములు, ముఖములు, నేత్రములు గలవారిగాను అనంత రూపులుగాను నేను చూచున్నాను. మరియు మీ యొక్క మొదలు కానీ మధ్యము కానీ తుదను కానీ నేను కాంచజాలకున్నాను. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.